2.5 ఇయర్స్లో మేడం 101 మిషన్లు అమ్మడమే కాకుండా తన హస్బెండ్ కింద కూడా 101 మిషన్లు అమ్మి సార్ను 6 చేసింది, మేడం కూడా 6 అయింది. సో అలాంటి మేడం స్టోరీ ఇప్పుడు మనం విందాం. So I would like to welcome Mrs Aroju Mamatha madam. Madam కోసం claps.
Thank you, thank you so much, thank you all. ఇక్కడ మన ఫోటోగ్రాఫర్ ఏమన్నారంటే రాగానే ఒక వర్డ్ వినిపించింది, అందరు ఎమోషనల్ అవుతున్నారు, ఆడవాళ్ళ నెత్తి మీద కుండ ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే. అవునా, ఒప్పుకుంటారా? Right, thank you so much, thanks for this great opportunity. నాకు తెలిసి నేను నా లైఫ్ స్టోరీ చెప్పుకోవడం ఇది ఫస్ట్ టైం నా లైఫ్లోనే. పేరు అంటే పెళ్ళైనాక, మరి పెళ్ళికి ముందు స్టోరీ అంటే అది ఇంకా చాలా వెనకబడ్డ విషయం అన్నట్టు అది. ఎందుకంటే ఓన్లీ ఫ్యామిలీని చూడడం, వాళ్ళ ఆర్థిక పరంగా వాళ్ళు ఎలా ఉన్నారో చూడడం, వాళ్ళ దగ్గర ఏం లేకున్నా అడ్జస్ట్మెంట్ అవ్వడం, ఇదంతా కామనే. లేడీస్ అబ్బాయిల కంటే అమ్మాయిలం ఎక్కువ ఏం చేస్తాం, అర్థం చేసుకునే మెంటాలిటీ ఎక్కువ ఉంటుంది. కాబట్టి అట్లా అర్థం చేసుకుంటూ అర్థం చేసుకుంటూ అలాగే వచ్చి అలాగే ఉండి, అండ్ ఆఫ్టర్ వాళ్ళు మ్యారేజ్ చేసుకోంటే మ్యారేజ్ చేసుకున్నాం అంతే కదా, నో ఆప్షన్. వాళ్ళు మ్యారేజ్ చేసుకోంటే మ్యారేజ్ చేసుకున్నాం అంతే. ఓకే, ఎప్పుడైతే పెళ్ళి అయిన తర్వాత చెప్పాలంటే కొంత ఇండిపెండెంట్ అయినా అని కూడా చెప్పొచ్చు. మీన్స్ ఎందుకంటే స్వయంగా కొన్ని ఆలోచించడం అనేది అప్పటి నుండే చేస్తాం, అప్పటిదాకా బర్డెన్స్ అనేటివి లేవు నాకు కూడా. కాబట్టి ఒక అర్థం చేసుకోవడం, అక్కడ ఎంత అయితే ఉండాలో అంత మరకే అణిగి ఉండడం. అంటే ఈవెన్ నాకు మేనత్తలు ఉన్నారని 9th క్లాస్లో తెలుసు. అంటే ఎంత అమాయ బిఏ అని తెలుగు లిటరేచర్ యాక్చువల్గా అప్పుడే నేను జర్నీ స్టార్ట్ అవ్వడం జరిగింది నాది. ఎప్పుడైతే నాది డిగ్రీ స్టార్ట్ అవ్వడం జరిగిందో మ్యారేజ్ అయింది. కాబట్టి నేను ఏం చేశానంటే దాన్ని అలాగే కంటిన్యూ చేశాను. బిఏ తెలుగు లిటరేచర్ కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేసిన తర్వాత అప్పటికే పాప ఉంది, పాప పుట్టేసింది కంప్లీట్ అయ్యేసరికి. అండ్ అప్పుడు కూడా నేను బయటకు వెళ్ళి వర్క్ చేయాలి, జాబ్ చేయాలి, నాకు ఎప్పుడు కూడా జాబ్ మీద ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే ముందు నుంచి అలాంటి ఆలోచన లేదు. నా దగ్గర బ్యాక్గ్రౌండ్లో జాబ్ ఉన్న వాళ్ళు అంత సెటిల్ అయిన వాళ్ళు మా ఫ్యామిలీలో కూడా లేరు. డిఫరెంట్ డిఫరెంట్ బిజినెస్లలో ఉన్న వాళ్ళు ఉన్నారు. అండ్ నాకు అంత తెలియదు కూడా నిజానికి, ఎవరు కూడా ఎవరు ఎలాంటి పొజిషన్స్లో ఉన్నారు, అసలు ఏంటి అది ఫినాన్షియల్గా ఎట్లా ఉన్నారు, అసలు నేను ఎలా ఉండాలి, నాకు ఏది తెలియకపో ఏమైనా ఒకటే ఆలోచన, మాకేం లేదు. ఎందుకంటే మా డాడీకి బర్డెన్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మాకేం లేదు అనే ఆలోచన తప్ప కొత్త ఆలోచన అప్పటి వరకు కూడా ఏం రాదు. కాబట్టి అలాంటి ఆలోచనలతోనే ఉన్న నేను రాను రాను తనతో పాటు జర్నీ చేయడం వల్ల హస్బెండ్తో పాటు నేను పిల్లల్ని చూసుకుంటూ అదేవిధంగా జర్నీ చేసుకుంటూ నేను పెద్దపల్లిలో శ్రీవాణి కాలేజీలో తెలుగు పండిట్ ట్రైనింగ్ కూడా కంప్లీట్ చేశాను. నేను జాబ్ చేయడం ఇష్టం లేదు నాకు, ఎందుకు అది అని అడిగితే కూడా డిగ్రీ ఉంటుంది ఉండని చదువుకోవచ్చు కదా అని చెప్పేసి తను కూడా అప్పుడు ఎంకరేజ్ చేసిండ్రు. అట్లా నేను కంప్లీట్ చేశాను. ఇంకా అయినా కూడా ఆ 10 నుంచి 12 సంవత్సరాల లైఫ్ అంతా ఎట్లుంటుందంటే మన నుంచి ఎంత పిండాలో అంత పిండుతారు.
అవునా కాదా? ఏముంటుందంటే ప్రతి సర్వీస్ ఇస్తాం, అప్పుడే మనం ఎంటర్ప్రీనర్. యాక్చువల్గా అప్పుడే మనకు అన్నీ కూడా తెలిసిపోతాయి, అప్పటికే అన్నీ తెలుసు, మేనేజ్ చేస్తాం, మనీ మేనేజ్ చేస్తాం, అండ్ అక్కడ ఇంట్లో విషయాలన్నీ చూస్తాం, పిల్లల్ని కేరింగ్ చేస్తాం, ప్రతి ఒక్కరికి అవసరమైన ప్రతి ఒక్కటి అమ్మాయి నుంచే బయటికి పోతుంది. కానీ అమ్మాయికి ఏమొస్తున్నాయి? ఏమీ రావట్లే. బట్ అట్లా ఎప్పుడైతే అర్థమవుతుందో అప్పుడు మాత్రమే మనకి కొంత క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీలో నేను ఏం చేశానంటే ఒక ఆర్గనైజేషన్ ఇన్వైట్ చేసిండ్రు నాకు ఒక మీటింగ్ ఉందని. ఆ మీటింగ్కి వెళ్ళినప్పుడు ఏమనిపించిందంటే, ఎస్, నాకనేది సెల్ఫ్గా ఇంట్రడ్యూస్ అవ్వడం అవసరం, నాకంటూ ఒక సెల్ఫ్ మోటివేషన్ అవసరం, నాకంటూ కొంత నేర్చుకోవడం అవసరం అని ఎప్పుడైతే పెళ్ళైంది చదువుకుంటున్నాం అంతే తప్ప, రైట్. అట్లాంటప్పుడు నాకు ఈ ఎడ్యుకేషన్ అవసరం అనేది ఎప్పుడైతే స్టార్ట్ చేసిందో, అలా స్టార్ట్ చేసిన క్రమంలో నేను ఒక 3 to 4 years journey నడుస్తూ ఉండగా నాకు ఒక ఆపర్చునిటీ వచ్చింది. ఆ ఆమ్వేలో నుంచి అక్కడ ఒక పర్సన్ నాకు పరిచయం అయ్యిండ్రు. ఆ సార్ వచ్చి ఒకసారి మా ఆఫీస్కి రమ్మని చెప్పారు. మ్యాక్స్ లైఫ్ ఇన్సూరెన్స్ ఆఫీస్ మన దగ్గరే కమాండ్లో ఉంటుంది, రైట్. ఆ ఆఫీస్కి ఇన్వైట్ చేస్తే ఆ ఆఫీస్కి వెళితే ఎంత భయంగా వెళ్ళినా అంటే నాకు ఇప్పటికీ కూడా గుర్తొస్తే భయం అవుతుంది. ఎందుకంటే అసలు తెలియదు కదా నాకు, ఈవెన్ బ్యాంక్ తెలియదు, ఏటీఎం కార్డు తెలియదు, నాకు అసలు ఫోన్ తెలీదు, ఫేస్బుక్ తెలీదు, అసలు అప్పటికి అసలు ఎలాంటివి తెలియని నేను ఒక ఆఫీస్లోకి వెళ్ళాలంటే మా ఆయనతో వెళ్ళినా అట్లా నిల్చున్నా ఊరికే. ఏమన్నారంటే, మీరు జస్ట్ ట్రైనింగ్కి వస్తే మీకు ఒక ఐడి ఇస్తే మీరు బిజినెస్ చేయొచ్చు. నేనేం బిజినెస్ చేస్తా నాకెవరు తెలుసు. ఆ రోజు ఇంటికి వచ్చినాక ఏమన్నా అంటే ఆయన అన్నాడు, సరే కరెక్టే ఓకే, కానీ ఒకసారి లిస్ట్ రాయవా ఎవరెవరు అంటే అందరు మా ఆయన ఫ్రెండ్సే. P40 అని ఒకటి ఉంటుంది, అంటే ఒక 40 మెంబర్స్ లిస్ట్ రాయాలి. ఎవరు తెలుసు నాకు? ఎవరు తెలియదు. 40 మెంబర్స్ లిస్ట్ మా ఆయనదే. ఎవరినైనా మాట్లాడదామా, ఎవరికైనా ఫోన్ చేద్దామంటే వాళ్ళ ఫ్రెండ్స్, నేను ఎట్లా చేస్తా? ఆ క్రమంలో నేను ఎప్పుడైతే ఆ ట్రైనింగ్స్కి మళ్ళీ ట్రైనింగే చెప్తున్నా వినండి, మళ్ళీ ట్రైనింగే నన్ను ఎప్పుడు మోటివేట్ చేసేది, నన్ను ఎప్పుడు ఎంకరేజ్ చేసేది, నన్ను సెల్ఫ్గా డెవలప్ చేసేది ప్రతి ఒక్కటి కూడా ట్రైనింగే. కాబట్టి నాకు చాలా ఇష్టం. నేను ఏ ఈవెంట్లో ఏ ప్రోగ్రాంలో ఎక్కడ మాట్లాడినా first training meeting, training meeting అంటే, ఎందుకంటే ఆడవాళ్ళకి స్పెషల్గా ఇంట్లో ఎవ్వరు ట్రైనింగ్ ఇవ్వరు, ఎప్పుడు కూడా నెగిటివ్ ఇది చెయ్యి అన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీ ఫ్యామిలీలో, మేము ఇదే చెయ్యి అన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అట్లాంటి వాళ్ళు లేరు. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఇక్కడ ట్రైనింగ్స్, మీటింగ్స్, ఈవెంట్ ఇలాంటివి తీసుకుంటూ అక్కడ ఒక 10 years నేను కంటిన్యూగా వర్క్ చేసుకుంటూ వెళ్ళిన. నేను అక్కడ బ్యాంకాక్ ఎలిజిబిలిటీ, ఫారెన్ ఎలిజిబిలిటీస్ కావచ్చు, గోల్డ్ గిఫ్ట్స్ కావచ్చు, రికగ్నిషన్స్ కావచ్చు, అవార్డ్స్ కావచ్చు, నేను అట్లా తీసుకుంటూ నెమ్మది నెమ్మదిగా నేను డెవలప్ అవ్వకుండా వచ్చిన. అదంతా కూడా నా డెవలప్మెంట్. అంటే నేను ఎవరి కష్టం నేను దోచుకోవట్లేను, నా కష్టం నేను ఎవరికి ఇవ్వట్లేదు. నా డెవలప్మెంట్, నా ఫ్యామిలీ డెవలప్మెంట్ కోసం వర్క్ చేసుకుంటూ వెళ్ళే క్రమంలో నాకు ఒక ఫ్యామిలీ బెస్ట్ ఫ్రెండ్ ఫ్యామిలీ నాకు పరిచయం అయినరు. తను చాలా క్లోజ్ ఫ్రెండ్. తను చాలా ఎంత బెస్ట్ ఫ్రెండ్ అయింది అంటే ఆమె కోసమన్నా బిజినెస్ చేయకపోతే బాగుండదు అని ఒక ఏఎంసీ కుక్వేర్స్లో ఒక ప్రోడక్ట్ కొనుక్కున్నా. మరి నా పైసలు నాకు రావాలిగా. నా కాన్సెప్ట్ ఎట్లుంటుందంటే నా పైసలు నాకు రావాలి. కాబట్టి నా పైసలు నాకు రావాలంటే అందులో పనిచేస్తే ఏం చేసిండ్రంటే వరంగల్లో ఉన్న ఆఫీస్ని కరీంనగర్ తీసుకొచ్చిండ్రు, ఈమె ఎవరో బిజినెస్ బాగా చేస్తారు వీళ్ళని.
కాబట్టి నేనేం చేసిన, నా గోల్ ఏంటి, నా వర్క్ ఏంటి ఇక్కడే. కాబట్టి ఈ వర్క్ చేసుకుంటూ నేను అక్కడ సైమంటేస్గా పోతే నాకు రెండు పడవల మీద కాళ్ళు అయితే నాకు కుదరదని చెప్పి నేను నా పైసలు నాకు వచ్చినాక నేను ఏం చేసిన, చాలు దండం పెట్టేసిన, రైట్. అక్కడ నుంచి నేను ఈ విధంగా నా జర్నీని ఒక 4 to 5 years, 6 years, 10 years అట్లా గడుచుకుంటూ పోతున్న క్రమంలో కరోనా వచ్చింది. కరోనా అప్పుడు నాతో ఉండడం సాధ్యం కాలే. ఇంట్లో ఉంటామా అంటే కంటిన్యూగా వర్క్ చేసుకుంటున్నా నేను. కరోనా వచ్చినప్పుడు ఏమవుతుంది, ఆఫీసులోకి వెళ్ళలేం, బయటికి వెళ్ళలేం, పిచ్చి లేచినట్టు అవుతుంది. నేను ఎక్కువ బిజినెస్ స్టార్ట్ చేసుకుంటాను. ఒక 4 years కింద మా సార్ని అడిగితే నీకేం వచ్చు అన్నాడు. టెన్షన్ ఎందుకు, అవసరమా అంటే వాళ్ళకి తెలియదు కదా, అంటే మన దగ్గర ఉన్న టాలెంట్ ఏంటిది అనేది వాళ్ళకి అంతగా తెలీదు. వాళ్ళకేం తెలుసు అంటే వాళ్ళకేం అవసరం, వాళ్ళ వరకు ఎంత మనం చేయగలం అనేది మాత్రమే తెలుసు. అయితే ఆ కరోనా టైంలో ఏం చేసిండ్రంటే చాలామంది, తను కూడా ఇంట్లో ఎక్కువ ఉన్నాడు కదా, ఉండడం వల్ల చాలామంది శారీ సెలక్షన్కి రమ్మనడం, లేదంటే తీసుకొచ్చి నాకు శారీస్ చూపించడం, లేదంటే ఫోన్లలో పంపించి ఈ కలర్ మ్యాచింగ్ ఉందా, ఇట్లా బాగుంటుందా అడగడం, ఇవన్నీ చేస్తా ఉంటే ఇన్ని సలహాలు ఇస్తున్నాను నువ్వే చేస్తే ఏందని అడిగిండు. మరి నేను ఇదే 4 ఏళ్ళ కింద అడిగినా కదా అని చెప్పిన, రైట్. అట్లా ఆ టైంలో నాకు ఒక 50,000 రూపాయలు ఇస్తే నీకు ఒక 2 లక్షలు ఇస్తా అని చెప్పిన. ఎంత ఓవర్ కాన్ఫిడెన్స్ చూడు. ఎందుకంటే 50,000 పెట్టి బిజినెస్ చేస్తే నాకు సంవత్సరంలో రావు, ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు చేస్తే నా లాభం నాకు వచ్చినాకే కదా ఆయనకి ఇవ్వాల్సింది. బట్ అది బాగా ఓవర్ కాన్ఫిడెన్స్ అన్నట్టు, ఒక 50,000 ఇస్తే నీకు 2 లక్షలు ఇస్తా అని చెప్పాను. బట్ ఆయన ఎప్పుడు ఇస్తూనే ఉన్నాడు, నేను ఇన్వెస్ట్ చేస్తూనే ఉన్నా. అట్లా ఒక 4 to 5 years నేను నిజంగా చెప్తున్నా, ఒక నెలలో నేను 150 పైన కస్టమర్లను నేను గ్యాదర్ చేసుకోగలిగిన ఆ షాప్లో. అండ్ అట్లా ఎప్పుడైతే ఆ బిజినెస్ని స్టార్ట్ చేసుకుంటున్న క్రమంలో ఇందాక మేడం చెప్పినట్టు నాకు ఈ ఇన్విటేషన్ చేసిండ్రు. My sponsor Suresh sir నాకు ఫోన్ చేస్తే నేను ఫోన్ అవాయిడ్ చేసిన. ఎందుకంటే 10 నుంచి 12 సంవత్సరాల కింద నుంచి ఆ సార్ తెలుసు. బట్ ఆ సార్ ఎంత ఫోన్ చేస్తే నాకు ఇదే విషయం చెప్తాడు అన్న కాన్సెప్ట్ నాకు ఒకటి అర్థమైంది, తెలిసింది. ఎందుకు అంటే నేను ఆల్రెడీ ఒక 1 year back నేను ఈ డెమాన్స్ట్రేషన్ మా ఇంట్లోనే మా ఒక కజిన్ వచ్చి చెప్తే విన్నా కానీ నాకు ఇలా బిజినెస్ గురించి చెప్పలే. పెద్ద పొరపాట కాదా? డిస్ట్రిబ్యూటర్స్ అందరికీ అర్థమై ఉంటుంది కదా. ఓన్లీ ప్రోడక్ట్ చెప్పిపోతే ఈ ప్రోడక్ట్ కొనుక్కోవాలని నాకు అర్థమైంది. బట్ నేనేం చేసినా కొనుక్కోలే. ఎందుకు? నాకు డబ్బులు జమ అయితే కదా నేను కొనుక్కోవాలి. కాబట్టి డబ్బులు జమ అయినప్పుడు కొనుక్కుందామంటే నా పిల్లలు ఊకడుగుడే, ఎప్పుడు కొందాం ఎప్పుడు కొందాం, ఇవే నీళ్ళు తాగుదామా ఆ నీళ్ళు తాగుడు వద్దా మమ్మీ అని, రైట్. అట్లా ఎప్పుడైతే మేము ఈ బిజినెస్ నుంచి మెల్లమెల్లగా నేను బయటకి ఎప్పుడైతే బయటకి సొంతంగా ఇంకా నిర్ణయం తీసుకోవడానికి వచ్చిన, ఇక్కడ ఒక స్లైడ్ ఉంది, అర్థమై ఉంటుంది ఇప్పటికే. ఏమనుంది? Broken clock shows the correct time twice a day. అంటే ఒక క్లాక్ పాడైంది అనుకుందాం, పగిలిపోయింది అనుకుందాం, ఓకే, అది ఖరాబ్ అయిందని పక్కకు పడేసినాం, రైట్? అక్కడ ఉన్న ఒక 6 o'clock అనే టైం చూద్దాం ఎగ్జాంపుల్. ఆ 6 o'clock time ఎన్నిసార్లు చూపిస్తుంది అది పర్ డేలో? 2 సార్లు చూపిస్తుంది. మరొక పగిలిపోయినదే అట్లా 2 సార్లు కరెక్ట్ అయినప్పుడు మనం ఎందుకు లేచి నడవరాదు, మనం ఎందుకు ముందుకు వెళ్ళొద్దు అనేది చాలా మంచి కాన్ఫిడెన్స్. ఎందుకంటే అది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఎప్పుడు కూడా పోగొట్టుకోకుండా ఉండాలి. కాబట్టి నేను ధైర్యం చేసిన ఒక చిట్టి వేసుకున్న, ఒక 3 లక్షలు వేసుకొని నేను ఆ ప్రోడక్ట్ని కొనుక్కున్నా. ఎందుకు షాప్ రన్ చేస్తాను కదా, ఇళ్ళకెళ్ళన్నా పైసలు రాకపోతాయా, ఆ చిట్టి వెళ్ళకపోతుందా అనే ఒక కాన్ఫిడెంట్లో ఉన్నా. అండ్ ఒకరోజు ఈ డబ్బులు కొన్ని కట్టిన తర్వాత మేడం అన్నట్టు 3 సార్లు 4 సార్లు 5 సార్లు పోయినా మీటింగ్కి, ప్రోడక్ట్ ఇంటికి రాకముందే. అట్లా ఒక్కదాన్ని పోలేసి మేడం అన్నట్టు ఎవరో ఒక దోస్తును, ఒక ఇద్దరు ఫ్రెండ్స్ని, ఎవరో ఒకరిని, ఎందుకంటే వాళ్ళ నిర్ణయం ఏంటి, నా నిర్ణయం ఏంటి, నేను వింటున్నది ఏంటి, అది నిజమైద్దా ఎట్లుంటుందని కొంచెం తెలుసుకోవాలంటే నేను ఒక్కదాన్నే పోతే ఎట్లుంటుంది? ఓకే మేడం ఇందాక అన్న తినడానికి వచ్చినట్టే అవుతుంది కథ. కాబట్టి అట్లా కాదు, కొంతమందికి నేను తీసుకునే లోపు ప్రోడక్ట్ వచ్చే లోపు కొందరికి క్లారిటీ ఇవ్వాలన్న ఉద్దేశంతో పట్టుకపోయిన వాళ్ళని ఆ క్రమంలో తీసుకెళ్తున్న క్రమంలో చాలా తొందరగా, చాలా తొందరగా నెల లోపలనే ఒక ప్రోడక్ట్ ఒకరు తీసుకున్నారు, ఇంకొకరు తీసుకున్నారు. అండ్ ఇక్కడే మా వదిన ఉన్నారు, గంగాధర్ అనే వాళ్ళు ప్రోడక్ట్ తీసుకున్నారు. అట్లా మాకు ఇద్దరు ముగ్గురు ఎప్పుడైతే తీసుకున్నారో అప్పుడు నేను చాలా తొందరగానే, అంటే తొందరగా మీన్స్ నేను చేస్తున్న పనికి సైమల్టేనియస్గా చేసుకుంటూ వచ్చిన కాబట్టి నేను ఒక 3 మంత్స్ లోపల నేను 2A పొజిషన్కి అచీవ్ అయినా. ఓకే, ఆ 2A పొజిషన్కి అచీవ్ అయినాక నాకు జరిగిన రికగ్నిషన్ ఎక్కడ అంటే ఇక్కడ వి కన్వెన్షన్లో ఒక 800 పైన ఫ్యామిలీస్ ముందట అక్కడ నాకు ఒక 5 నిమిషాలు మాట్లాడడానికి కూడా టైం ఇచ్చిండు. ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కి మాట్లాడడం అది. ఓకే, చాలా గ్రేట్ అనిపించింది. అండ్ అట్లనే ఇది లియోనియా రిసార్ట్కి వెళ్ళినప్పుడు ఒక ఫ్యామిలీ పిక్, ఫ్యామిలీకి సంబంధించి ఒక ఫోటోగ్రాఫర్ని ఇచ్చి పిచ్చి పిచ్చిగా ఫోటోలు తీయమని చెప్పింది. ఎన్ని ఫొటోస్ తీయనమంటే అదొక వైరల్ చేసుకున్నాము ఆ ఫొటోస్, ఆ వీడియోస్. అండ్ అక్కడ జరిగిన ఈవెంట్లో చాలా మంచిగా అనిపించింది. అక్కడ కూడా నేను స్టేజ్ పైకి ఎక్కి మాట్లాడినా మళ్ళీ. అంటే ఒక స్టేజ్ ఎక్కాలి అన్న ఉద్దేశం మనసులో ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాం అనేది నా ఉద్దేశం. కాబట్టి అట్లా ఎప్పుడైతే ముందుకెళ్తూ ఉన్నామో జీవితంలో ఇక వస్తూనే ఉంటాయి ఏంటి ఫెయిల్యూర్స్.
Life life failure.
కానీ ఫెయిల్యూర్స్ని చూసి ఆగిపోకుండా మనం ముందుకెళ్ళాలంటే ఇక్కడ ఒక క్యాప్షన్ ఉంది, LIFE life, right? ఆ లైఫ్లో ఎఫ్ తీసేస్తే ఏంటి? లై, అబద్ధం. కానీ నేనేమంటున్నా అంటే ఆ ఎఫ్ అనేది ఫెయిల్యూర్ అనేది లేకపోతే లైఫ్ ఎక్కడిది, అవునా కదా?
అబ్బా.
కాబట్టి మనం ఆ ఫెయిల్యూర్స్ని తట్టుకుంటూ నెగిటివ్స్ని తీసేసుకుంటూ మనం ముందుకెళ్ళాలి అంటున్నా. మరి ఆ ముందుకెళ్ళే క్రమంలో ఎక్కడ కూర్చుంటున్నాం అనేది నాకు కావాలి.
ఒకటే క్లాస్ రూమ్లో డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ ఉన్నారు. డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్స్ బయటకు వస్తా ఉన్నారు వాళ్ళ స్టడీ అయిపోయేలోపు. మరి అందులో నేను ఎక్కడ కూర్చోవాలనేది నా కాన్సెప్ట్. మళ్ళీ ఎవరికి వాళ్ళం ఆలోచించుకుంటే మనం ఏమవ్వాలి, మనకేం కావాలి. ఇప్పుడు ఒక పర్సన్కి ఎవరికి ఏం కావాలనేది వాళ్ళకే తెలుసు. నేను మోటివేట్ చేసినంత మాత్రాన వాళ్ళు అవ్వరుగా, నేను అడిగినంత మాత్రాన మిషన్ కూడా కొనరుగా, నేను అడిగినంత మాత్రాన బిజినెస్ చేయడం కాదు. ఎవరికి వాళ్ళు ఎక్కడ కూర్చోవాలి, ఏమవ్వాలి, అతను డిప్రెషన్లోకి పోయి ఉంటాడా, అతని ఫ్యూచర్కి ఎలాంటి ప్లానింగ్స్ చేసుకుంటున్నాడు, ఎలా ఉండాలనేది సెల్ఫ్గా వాళ్ళు మోటివేట్ అవుతూ ఉండాలి. మోటివేట్ చేసుకుంటూ ఉండాలంటే కొన్ని ట్రైనింగ్స్ మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. అట్లా ఎప్పుడైతే ఈ meetings, trainings, meetings and friends తోటి ఎక్కువ గ్యాదరింగ్స్ ఇలాంటివి చేసుకుంటూ ముందుకెళ్ళి, అదే క్రమంలో నేను ఫస్ట్ ఒక 6 నెలల్లో ఒక 6 సేల్స్ అట్లా అయినాయి అంతే, ఒక 2A పొజిషన్లోనే ఉన్నా. బట్ ఎప్పుడైతే నాకు దీని మీద వచ్చిన ఈ క్లారిటీ తోటి నేను వెంటనే ఒక నెక్స్ట్ 6 మంత్స్ వర్క్ చేసుకుంటూ వెళ్తే ఒక 20+ సేల్స్ తోటి నేను 4A achievement తీసుకున్నా. ఒక మంచి రికగ్నిషన్ తీసుకున్నా టీమ్ మెంబర్స్ అండ్ అట్లాగే టీమ్ మెంబర్స్ అందరికీ కూడా ఆ రోజు నేను ఫెలిసిటేషన్ చేసుకున్నాం. ఆ రోజు మంచి రికగ్నిషన్ నేను తీసుకోవడం జరిగింది. అదే క్రమంలో ఎన్నో ఈవెంట్స్, ఎన్నో మీటింగ్స్, గోవాలో ఉంటే ఈ మీటింగ్కి వెళ్ళాము, ముంబైకి వెళ్ళినాము. అలా ఎన్ని ఎక్కడ ప్రోగ్రామ్ ఉందంటే అక్కడ, ఎక్కడ మీటింగ్ ఉందంటే అక్కడికి వెళ్ళి, ఎందుకు అంటే ఇవాళ ఒక ప్రోడక్ట్ని పట్టుకున్నాము అంటే దాన్ని మనం లైఫ్ టైం తీసుకోవాలన్న ఉద్దేశంతో గోవా వెళ్ళినప్పుడు నేను టాటూ వేయించుకున్న చేతికి కంపెనీ లోగో. ఎందుకు అని అంటే ఒకటే అర్థమైంది, ఇది కాక ఇంకొకటి ఏది చేసినా లైఫ్లో ఇంతకంటే ఎక్కువ సక్సెస్ అయితే చూడలేము అనే విషయం అర్థమైంది. కాబట్టి ఇంకో థాట్ రావద్దు అంటే మనం బాగా స్ట్రాంగ్గా బిలీవ్ చేయాలి, స్ట్రాంగ్గా దీని మీద నిలబడాలి అంటే మనకు ఒక గ్రిప్ ఉండాలి. ఆ గ్రిప్ నాకు ఇదంట, నేను పడుకున్నా లేచినా నాకు ఇది గుర్తు చేస్తూ ఉంటుంది, రైట్? అవునా కదా? ఖచ్చితంగా అదే క్రమంలో ముందుకెళ్తూ చాలామంది team members, thank you so much my team. And చాలామంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరూ కూడా నాకు చాలా మంచి సపోర్ట్ ఇచ్చుకుంటూ వాళ్ళంతా కూడా ఎక్కడ మీటింగ్స్ ఉన్నారమ్మంటే రావడం, ఎక్కడికైనా కూడా demonstration, single demo, group demo, ఎక్కడ అంటే అక్కడ వర్క్ చేసుకుంటూ ముందుకెళ్ళినాం. నెవర్ గివ్ అప్, ఎప్పుడు కూడా వెనుకకు తగ్గద్దు అనే ఉద్దేశంతో ఎప్పుడు కూడా ఆ మీటింగ్స్ అవన్నీ కూడా మనకు నేర్పించినవి ఒకటే. హార్ట్ బీట్ కూడా ఎప్పుడు కూడా మనకు చూసుకుంటే రికార్డ్ ఎక్కువ తక్కువ ఎట్లయితే ఉంటుందో మన లైఫ్ కూడా అట్లనే ఉంటుంది. Never give up, never give up అనేది చాలామంది సీనియర్స్ లీడర్స్ నుండి కూడా మనం రెగ్యులర్గా వింటున్న వర్డ్స్ కూడా ఇవే. ఇవి ఎక్కడా నేర్పించరు, ఏ లైఫ్లో ఎక్కడా ఎవరింట్లో కూడా ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో అవార్డ్స్, రికగ్నిషన్స్, రివార్డ్స్ ఉంటాయి తప్ప మనకి.
రైట్. ఇవన్నీ ఇంత హ్యాపీనెస్ని ఇచ్చింది కేవలం కంగెన్ అనే చెప్తా. ప్రతి ఒక్కటి టీంతోనే ఉన్నాం, టీంతోనే వర్క్ చేసుకుంటూ వెళ్ళినాం. ఎక్కడన్నా ఫ్యామిలీ కనిపించిందా, ఏదన్నా టూర్ కనిపించిందా, ఏదన్నా ట్రిప్ కనిపించిందా? ఏది లేదు. ఎక్కడికైనా ట్రిప్ పోయినా అంటే అది మీటింగే, ఏదన్నా ఊరికి పోయినా అంటే మీటింగ్, ఏదన్నా పోయినా అంటే కేవలం కంగెన్ ట్రైనింగ్ మాత్రమే. అట్లాంటి అలా ముందుకెళ్తూ ఒక 50+ ఫ్యామిలీస్ తోటి 5 year achievement. And ఇందాక ప్రియాంక మేడం గారు చెప్పినట్టు వరంగల్ ఈవెంట్లో మనకు 5 year recognition జరిగింది. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ సైమల్టేనియస్గా సార్కి నాది, తనది నాది ఐడిని సైమల్టేనియస్గా అక్కడ డెవలప్మెంట్ చేసుకుంటూ మేము ముందుకు వస్తూ ఉన్నాం. అండ్ ఇక్కడ ఒక స్లైడ్ చూడొచ్చు. ఇక్కడ మాకు వచ్చిన విజన్ అంతే. ఇప్పుడు మీరు అందరు ఇక్కడికి వచ్చారు, ఇక్కడ ఒక విజన్, ఒక క్లారిటీ తీసుకొని వెళ్ళండి అంతే. ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఇంటికి పోతూ ఉండదు. ఇక్కడ అవి ఉన్నాయి అండ్ ఇది కూడా ఉంటుంది. ఇది కూడా ఎవరు చెప్పరని మేము అనుకుంటున్నాం, ఎందుకంటే మేము నేర్చుకున్నాం, మేము ఎన్ని రోజుల నుండి చూస్తున్నాం కాబట్టి మాకు అర్థమైంది ఏంటంటే ఇక్కడ ఏమీ లేని వ్యక్తికి ఏది కనబడదు, ఎలాంటి విజన్ లేదు, ఎలాంటి ఏది లేదు. బట్ ఇక్కడ ఏముంది? బుక్స్ అండ్ అంటే నాలెడ్జ్ ఉంది, డబ్బు ఉంది, కొంత మట్టుకు మాత్రమే ఎదిగిండు. అండ్ ఓన్లీ స్టడీ కూడా ఎప్పుడు కూడా మనిషిని పూర్తిగా ఎదగడానికి తీసుకెళ్ళదు. ఎంత జీతగాడైనా మళ్ళీ నెల వచ్చేసరికి జీతం కోసమే చూడాలి అంట, అవునా కదా? రైట్. కాబట్టి అట్లాంటప్పుడు మనం ఎప్పుడైతే డబ్బుకు కోసం కూడా వెళ్తే కూడా ఏమవుతుంది? కళ్ళు నెత్తికెక్కుతాయి అంటారు. విజన్ ఏమవుతుంది? పైకి పోయింది, విజన్ కనిపిస్తలేదు. బట్ ఒక్కటే ఫైనల్గా నేర్చుకున్నది ఏంటంటే డబ్బు and knowledge, money and knowledge same ఇక్కడ మనకు దొరుకుతున్నాయని చెప్తున్నాను నేను. నాలెడ్జ్ దొరుకుతుంది అండ్ సేమ్ టైం మనీ దొరుకుతుంది. అట్లా మనం ప్రతి ఒక్క పర్సన్కి పర్సన్ టు పర్సన్ వెళ్ళడం, పర్సనల్గా వెళ్ళడం, మాట్లాడడం, చేయడం, ఓన్లీ వర్క్ పైన మాత్రమే కాన్సన్ట్రేషన్ ఉండి ఎక్కడ మాట్లాడినా కంగెన్ గురించే మాట్లాడుకుంటూ వెళ్ళినాం. ఒక్కటే నేను నమ్మిన, ఒక్కటే నేను చెప్పేది, the best protection any women can have is courage, right? అవునా? ఒక గ్రేట్ పోయెట్ ఈమె యుఎస్లో ఉంటారు మేడం, the great poet. తను ఏం రాసింది? కేవలం ఉమెన్కి ఉండాల్సింది కరేజ్ మాత్రమే, అది ఉంటే ఎవరినైనా ఎదిరించగలదు, ఏదైనా సాధించగలదు, ఏదైనా చేయగలదు అని అంటాం. భయపడ్డంతసేపు ఎక్కడుంటాం? వెనకాలనే ఉంటాం. ఫైన్. అదేవిధంగా ముందుకెళ్దాం. ఒక మంచి ఒక ఇది మళ్ళీ చూసుకుందాం. ఎక్కడ ఆపర్చునిటీ వచ్చినా వదిలిపెట్టేది లేదు. బైక్ ఇచ్చిందా ఉరుకుడే, అవునా? మైక్ దొరికిందా? ఎప్పుడన్నా దొరికితే మైక్ ఉరికి పట్టుకోవడమే, మాట్లాడడమే. జస్ట్ మనం ఇచ్చే ఇంట్రడక్షన్ ఏంటి, మనం చేసే ప్రోడక్ట్ ఏంటి, మనం దాని గురించి మాట్లాడడం అంతకు మాత్రమే తప్ప ఇక్కడ మనం ఇంకా కొత్తగా నేర్చుకోవాల్సింది, కొత్తగా చేయాల్సింది అయితే ఏం లేదు, ఏదో డిఫరెన్స్ లేదు. మనం ఏదైతే యూజ్ చేస్తున్నామో ఆ ప్రోడక్ట్కి మనమే బ్రాండ్ అంబాసిడర్, మనమే దానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉంటూ ఆ ప్రోడక్ట్ గురించి ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఇస్తూ హెల్తీగా ఉండడానికి ప్రమోట్ చేయడం వల్ల వచ్చిన ఈ రికగ్నిషన్స్, హ్యాపీనెస్, ఈ ప్రోగ్రామ్స్. ఎవరమండి హస్బెండ్ అండ్ వైఫ్ హ్యాపీగా వారం రోజులు తిరుగుతున్నాం ట్రిప్ ఈ మధ్య లేదు కదా. ప్రైవేట్ ఎంప్లాయ్ అయిపోయింది, గవర్నమెంట్ ఎంప్లాయ్ అయిపోయింది, వాళ్ళకి ఎవరికి కూడా ఈరోజు ఎవరికి కూడా ఈ రోజుల్లో అసలు లీవ్స్ దొరకట్లేదు. మేము చూడు ఎంత ఎంజాయ్ చేసినామో లేడీస్ అందరం ఆ రోజు నైట్ ఒక రిసార్ట్లో ఒక రోజు ఉంటే విపరీతమైన ఎంజాయ్మెంట్ ఆ రోజు. అంటే ఒక మీటింగ్కి వెళ్తున్నాం, ఒక ఈవెంట్స్కి వెళ్తున్నాం, ఆ వెళ్ళిన ప్లేస్లో మళ్ళీ ఎంజాయ్మెంట్ కూడా ఉంటుంది. అట్లనే సేమ్ అదేవిధంగా ముందుకెళ్తూ చాలామంది అంటే ప్రతి ఒక్క సిస్టర్ కూడా, ప్రతి ఒక్కరు టీంలో నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా లేడీస్ అందరు నాతోనే అసోసియేట్ అయినరు, నాతో ఎప్పుడు రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటారు, నాతో కలిసి ఉంటారు. Thank you so much all lady entrepreneurs and thank you so much. ఇదే క్రమంలో రీసెంట్గా 28th May 2025లో 6A achievements and both are 6A. చాలా గ్రేట్గా ఫీల్ అవుతాం. ఎందుకంటే ఆర్గనైజేషన్కి వచ్చినాక మాకు అర్థమైన విజన్ ఏంటంటే చాలా కామ్గా కూల్గా పనిచేసుకుంటూ పోయినా కూడా ఒక 2 సంవత్సరాల వరకైనా 6A అవుతాం. 6A అయితే ఒక 25 నుంచి 45 లక్షల రూపాయలు వస్తాయి అన్న కాన్సెప్ట్లో ఉన్నాం. ఓకే, నేను అనుకున్నా నా 10 మిషన్లు నేను నా లైఫ్ టైంలో అమ్మకపోదునా అనుకున్నా. 10 మిషన్లు పోయింది, 20 అయింది, 50 అయింది, కాన్ఫిడెన్స్ పెరిగింది, రైట్. అట్లనే ఏం చేసినామంటే ఇద్దరికీ కూడా 100 అండ్ అబోవ్ సేల్స్ అయ్యేలాగా ప్లాన్ చేసుకున్నాం. అండ్ మా పాపకు ఐడి తీసుకున్నాం. మా ఇంట్లో ఇప్పటికే ఒక 10 ఐడీలు అయిపోయినాయి మా ఫ్యామిలీస్లో. ఇంకొకటి బాకీ ఉంది మా బాబుది. ఎందుకు చెప్తున్నా అంటే మా బాబు ఏమంటాడంటే ఇంకొక 1.5 ఇయర్ అవుతుంది నా ఐడి రావడానికి, సింగిల్ డే 6A చేయాలి నన్ను అంటున్నాడు. సింగిల్ డే 100 సేల్స్ కొట్టాలట. అంటే అట్లా బిల్డ్ చేయండి మీరు చేయాల్సిన బిజినెస్ అంటున్నాడు. అంటే పిల్లలు కూడా ఇవాళ మాకు కాన్ఫిడెన్స్ ఇస్తారు, మా మీద అంత నమ్మకం ఉంచిండ్రు అంట. నేనైతే అది నమ్మకం, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, అది నమ్మకం, మేము చేయగలము, ఇందులోనే ఉన్నామని. కాబట్టి ఆ విధంగా మంచి 6A position build చేసుకొని ఒక ఆర్గనైజేషన్ మేము ఒక పేరు అనేది నేమ్ చేసుకున్నాం ఆ రోజు, ఏఎంఆర్ ఫ్యామ్ అని. ఆ మంచి ఆ ఫ్యామిలీలో మేము డెవలప్ అయ్యే వాళ్ళని ప్రతి ఒక్కరికి కూడా మేము సపోర్ట్ చేయడానికి ముందటున్నాం. And thank you all global leaders, Anamai Ramesh sir కావచ్చు, తర్వాత పవన్ రెడ్డి సార్ కావచ్చు, ప్రతి ఒక్కరు అంటే గ్లోబల్ లీడర్స్ అందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో ఫారెన్ కంట్రీస్ నుంచి కూడా చాలామంది లీడర్స్ని తీసుకొచ్చి మనకు ఆర్గనైజేషన్ నుండి సపోర్ట్ ఇస్తూ ఉన్నారు.
అదేవిధంగా Kanya Anil Reddy sir and Lavanya madam sir వల్ల ఫస్ట్ నేను చూసింది సార్ డెమోని. ఆ సార్ మొత్తం ఫ్యామిలీ స్టోరీ అండ్ డెమో వాళ్ళు చూసిన చెప్పిన విషయాలన్నీ కూడా అర్థమైనాయి కాబట్టి ప్రోడక్ట్ని తీసుకోవడం జరిగింది. అండ్ సేమ్ టైం జాపా సతీష్ రెడ్డి సార్ కావచ్చు, బిజినెస్ ఎట్లా అంటే ఇక మామూలుగా ఉండదు, ఎవరైనా వినుంటే వాళ్ళకి అర్థమై ఉంటుంది. ఆ బిజినెస్ ఎంత ఎక్కుతుంది అంటే మైండ్కి అట్లా ఎక్కింది. అందుకే దాదాపు తను చెప్పిన వెంటనే ఒక 1 వీక్ లోపలనే ప్రోడక్ట్ తీసుకోవడం జరిగింది అండ్ ఇన్వెస్ట్మెంట్ చేసినాం. అండ్ ఇక్కడ స్పెషల్ పర్సన్ అని చెప్తా నేను, సింగిరెడ్డి జ్యోతి తిరుపతి రెడ్డి సార్ వాళ్ళు. ఎందుకు అంటే యాక్చువల్గా నా స్పాన్సర్ వచ్చి Suresh sir and Nikita madam, but వాళ్ళు లోకల్లో ఉండరు కాబట్టి ఇక్కడ అన్నీ కూడా మీటింగ్స్, ఈవెంట్స్ అన్నీ వాళ్ళు కండక్ట్ చేయడం వల్ల ఆ ఈవెంట్స్ని బాగా వాడుకున్నా, <laughs> యూజ్ చేసుకున్నా కాబట్టి నేను ఇక్కడ ఈ పొజిషన్లో ఈరోజు మాట్లాడగలుగుతున్నా మేముందనే చెప్తా. ఎందుకు అనంటే మరి వాడుకుంటేనే కదా, ఇక్కడ సపోర్ట్ తీసుకోవడం వల్లనే మనం బిల్డ్ చేసుకోగలుగుతున్నాం. అండ్ అట్లనే గ్రేట్ లీడర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మన కోసం సపోర్ట్ చేసుకుంటూ వచ్చిండ్రు. అండ్ ఇక్కడ మనకు Srinivas sir and Sridevi madam, sir లేరు, నాకు పిక్ లేదు తనది ఇంతవరకు నాతో, అందుకని నేను పెట్టలేకపోయినా. అండ్ ఇక్కడ ఒక కైండ్ హార్టెడ్ ఒక పర్సన్స్ ఒక ఫోటో ఉంది, Veeresham sir and Saritha madam. And లోకల్లో వాళ్ళు కూడా మాకు మంచి సపోర్ట్ ఇస్తూ ఉంటారు. ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు వాళ్ళు మాకు తెలియదు, బట్ తర్వాత ప్రతి ఒక్కరిని మేము లీడర్స్ అందరినీ, అంటే ఎందుకు చెప్తున్నా పర్సనల్గా అంటే ప్రతి ఒక్క లీడర్ తోటి ఇంటరాక్షన్ వండుకుంటూ, ప్రతి ఒక్కరితో మాట్లాడుకుంటూ, ప్రతి ఒక్కరి దగ్గర ఒక్కొక్క పాయింట్ తెలుసుకుంటూ మాట్లాడుతూ, ఆ ఫ్యామిలీస్తో కూడా మనం మీట్ అవుతూ అక్కడ తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్న క్రమంలో మేమున్నాం. కాబట్టి come and join us, rock the event. Okay, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఇన్వైట్ చేస్తూ ఉన్నాం. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. ఎందుకంటే మేము ఎంత హ్యాపీగా ఉన్నాం, మేము ఎట్లా ఉన్నాం, మేము ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడగలుగుతున్నాం అంటే because of madam చెప్పినట్టు ఒక 70 లక్షల పైన ఇన్కమ్ తీసుకున్నాం మేము మా ఇంట్లో ఉన్న ఐడీలతోటి. మా ఇంట్లో అంటే నా పర్సనల్ మాత్రమే చెప్తున్నా, ఫ్యామిలీస్ అందరి ఐడీలు కాదు, మా పర్సనల్ మా ఇంట్లో ఉన్న ఒక 3 ఐడీస్ వల్ల మేము ఒక మంచి ఇన్కమ్ తీసుకున్నాం. Thank you so much my mother, చాలా బ్యాక్ అండ్ నాకు సపోర్ట్ ఇస్తూ ఉంటుంది. And my dear husband Raghunandanachari చాలా నాకు మంచి సపోర్ట్ ఇచ్చుకుంటూ తనున్న పొజిషన్ని కాకుండా నా కోసం ఎక్కడికైనా రావడానికి ఈరోజు రెడీగా ఉన్నారు. అండ్ అట్లనే నా చిల్డ్రన్ the best back bone అనొచ్చు. ఇవాళ వాళ్ళకు నేను చూడాల్సిన అవసరం లేకుండా వాళ్ళే నన్ను చూసుకునే అవసరం వస్తుంది కాబట్టి వాళ్ళు కూడా ఎక్కడున్నావు తిన్నవా అని అడుగుతారు, రైట్? ఎందుకంటే పనిలో ఉంటారు, బయట ఉంటాం కాబట్టి వాళ్ళు మనల్ని కేర్ చేసుకుంటున్నారు ఇవాళ. ఎందుకంటే మనం ఏం చేస్తున్నాం అనేది వాళ్ళకి అర్థమయ్యేలాగా వర్క్ చేసుకుంటున్నాం కాబట్టి thank you, thank you, thank you so much ఇంతసేపు నన్ను భరించినందుకు. And thank you so much, thank you madam, and thank you all great leaders for the great opportunity and great session. Thank you.
Thank you so much madam. So thank you so much అండి. సో ఎలా అనిపించిందండి? నిజమా కాదా? ఒప్పుకోవచ్చా ఒప్పుకోరాదా? కంగన్ బిజినెస్ సూపరా కాదా? చెయ్యొచ్చా చేయరాదా? చేద్దాం రేపు కనీసం నెలకో 6 నెలలకో సంవత్సరానికో లేకపోతే ఇప్పటి నుంచి చేద్దాం అనుకునే వాళ్ళు ప్లీజ్ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి madam. Thank you so much.